జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో ముప్పై మూడవ దివ్యదేశమైన తిరుదేవనార్ తోగై దేవనాయకన్ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ముప్పై మూడవ దివ్యదేశమైన తిరుదేవనార్ తోగై దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో సీర్గాళికి ఏడు కిలోమీటర్ల దూరంలో తిరునంగూర్ ప్రాంతంలో ఉంది. ఏకాదశ రుద్రులకు శ్రీ మహావిష్ణువు పదకొండు రూపాల్లో దర్శించ దర్శనమిచ్చిన తిరునంగూర్ పదకొండు దివ్య తిరుపతుల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు దేవనాయకన్ పెరుమాళుగా నిలుచుని ఉన్న భంగిమలో తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. లక్ష్మీ అమ్మవారు కడల్ మక్కల్ తాయారుగా ప్రత్యేక సన్నిధిలో దర్శనమిస్తుంది. ఉత్సవమూర్తి మాధవ పెరుమాళ్ళుగా కొలుస్తారు. ఇక్కడ ఉన్న పుష్కరిణికి దేవసభా పుష్కరిణి లేదా శోభన పుష్కరిణి అని పేరు కలదు. వశిష్ఠ మహర్షికి స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఈ క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. తిరుదేవనార్ తోగై అనగా దేవతల సమూహము అని అర్థము. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. పూర్వము ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే రాజు ఉండేవాడు. అతడు శాపగ్రస్తుడు అవడంతో కల్మషపాదుడు అనే రాక్షసుడిగా మారిపోయినాడు. ఇక్ష్వాకు వంశానికి గురువు అయిన వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడిని ఈ కల్మషపాదుడు చంపి తినివేశాడు. కుమారుడి మరణంను తట్టుకోలేక వశిష్ఠ మహర్షి చనిపోవుటకు సిద్ధపడగా ఆకాశవాణి వశిష్ఠునితో ఈ విధంగా పలికింది. కుమారుడు పోయిన దుఃఖం నుండి విముక్తి పొందడానికి శ్రీమన్నారాయణుని కొరకు తపస్సు చేయమని చెబుతుంది. ఆకాశవాణి మాటలు విని కొంత సముదాయించుకుని వశిష్ఠ మహర్షి ఈ క్షేత్రమున్న ప్రదేశానికి వచ్చి చాలా కాలం పాటు శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేసెను. విష్ణుమూర్తి వశిష్ఠుని తపస్సుకు మెచ్చుకుని దేవతలందరితో పాటు వశిష్ఠ మహర్షికి ప్రత్యక్షమయ్యను. వశిష్ఠ మహర్షి విష్ణుమూర్తిని దర్శించుకున్న తర్వాత అతని మనసులో ఉన్న దుఃఖమంతా తొలగిపోయెను. వశిష్ఠ మహర్షి కోరిక మేరట స్వామి ఇక్కడ అర్చామూర్తిగా వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంను దర్శించుకున్న వారికి మానసిక అశాంతి, దుఃఖములు తొలగిపోతాయని కూడా భక్తుల నమ్మకం. ఇంతటి విశిష్టత మహత్యము కలిగిన తిరుదేవనార్ తోగై దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.